ఈరోజు మన కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆదివారం. ఈ సందర్భంగా మన కార్యక్రమంలో చెప్పబడే పరిహారాలను, దివ్యమైన పూజలను పాటించి ఎల్లప్పుడూ శుభ ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాం. ఈరోజు మన కార్యక్రమంలో పంచాంగం, సుభాషితం, కార్యసిద్ధి, సంకల్పసిద్ధి, మంత్ర ప్రభావం ఈ అంశాల గురించి తెలుసుకుందాం. పంచాంగం అంశం గురించి తెలుసుకునే ముందు కొత్తవారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలపడం మాత్రం మర్చిపోద్దండి. పంచాంగం తేదీ ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు, శ్రీ శోభకృత నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, త్రయోదశి, నక్షత్రం కృతికా నక్షత్రం, వారం ఆదివారం. తదుపరి సుభాషితం అంశం. నేటి సుభాషితం: జ్ఞానం ఏం మాట్లాడాలో చెబుతుంది, సంస్కారం ఎలా మాట్లాడాలో చెబుతుంది, సామర్థ్యం ఎంత మాట్లాడాలో చెబుతుంది, తెలివి అసలు మాట్లాడాల్సిన అవసరం ఉందో లేదో చెబుతుంది. తదుపరి కార్యసిద్ధి అంశంలో చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం. కార్యసిద్ధి అంశంలో మనం ఈరోజు ఆంజనేయ స్వామిని పూజించాలి. తమలపాకు మాలను స్వామికి సమర్పించాలి. తమలపాకులలో సీతారామ అనే గంధంతో రాసి ఆ తమలపాకును చిన్నగా చుట్టి ఇలా నూట ఎనిమిది తమలపాకులను చుట్టి మాలగా చేసి ఆంజనేయ స్వామికి సమర్పించాలి. తరువాత అరటిపండు, అరటిపండుతో పాటు మామిడి పండు. మామిడి పండు మీకు అందుబాటులో లేకపోతే పనస పండును నైవేద్యంగా ప్రసాదంగా పెట్టి మీరు తీసుకోవాలి. తరువాత హనుమాన్ చాలీసాను పారాయణం చేయడం వలన ప్రకృతిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మరియు పిల్లలకు బాలారిష్ట దోషాలు మరియు జాతక చక్రంలో ఉన్న శని దోషాలు, అపమృత్యు దోషాలు, అపమృత్యు కంటకాలు వంటివి అన్నీ తొలగి శుభం కలుగుతుంది. తదుపరి మంత్ర ప్రభావం అనే అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు త్రయోదశి. ఆంజనేయ స్వామిని పఠించడం వలన ఈరోజు మన కోరిన కోరికలు తీరతాయి. కోరిన కోరికలు తీరడానికి అనుమతికై హనుమంతుని ఈ నామస్మరణ చేయడం వలన మనకు తప్పక కోరిక తీరుతుంది. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని తెలుపగలరని మనవి చేసుకుంటున్నాం. ఈరోజు మంత్రప్రభావం అంశంలో పఠించవలసిన మంత్రం ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః. సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం పాటించవలసిన పరిహారాన్ని గురించి తెలుసుకునే ముందు కొత్తవారు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి.
ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో పాటించవలసిన మొదటి పరిహారం, ఈరోజు ఆదివారం, సూర్య నక్షత్రం, అగ్ని నక్షత్రం కారణంగా ఎరుపు రంగు గోవును పూజించి ఆహారాన్ని తినిపించడం వలన శుభం కలుగుతుంది. మరియు మీకు అనుకూలమైన వారు బంగారపు పుష్పాన్ని ఆ మహాలక్ష్మి అమ్మవారికి సమర్పించడం వలన ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుంది. మీకు తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు స్వర్ణ పుష్పాన్ని తీసుకొని ఒక పళ్ళెంలో పెట్టి, పళ్ళెంలో ఇరువైపులా తమలపాకులను ఒక్కను పెట్టి మధ్యలో స్వర్ణ పుష్పాన్ని పెట్టి స్వర్ణ పుష్పాయ నమః అని ఆ పుష్పంపై పసుపును, స్వర్ణ పుష్పాయ నమః అని కుంకుమను, స్వర్ణ పుష్పాయ నమః అనే అక్షింతలను ఆ స్వర్ణ పుష్పంపై వేసి ఎవరైనా బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. మనకు అంత శక్తి లేనప్పుడు, చేయలేనప్పుడు ఒక కమల పువ్వును దేవాలయంలో ఆ భగవంతునికి సమర్పించడం వలన కూడా మంచి ప్రయోజనం కలుగుతుంది. ఇక సంకల్ప సిద్ధి అంశంలో పాటించవలసిన రెండవ పరిహారం, సాయంత్రం తెల్ల జిల్లెడు ఆకు, మీకు తెల్ల జిల్లెడు అందుబాటులో లేకుంటే జిల్లెడు ఆకును తీసుకొని ఆ ఆకుపై రెండు గోధుమ పిండి ప్రమిదలను పెట్టి నేతితో దీపాలను వెలిగించి ఆ ఆకును రాగి కంచంలో లేదా మీకు అనుకూలమైన పళ్ళెంలో పెట్టి సూర్యునికి హారతిని ఇవ్వాలి. తరువాత తులసి కోటకు హారతిని ఇచ్చి ఇంట్లోకి వచ్చి పూజ గదిలో పళ్ళాన్ని పెట్టి సూర్యాష్టకాన్ని పారాయణం చేయాలి. ఇలా చేయడం వలన శత్రువుల నుంచి విముక్తి మరియు ఆరోగ్యం, ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి లాంటి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో పాటించవలసిన చివరి పరిహారం, సాయంత్రం ప్రదోష కాలంలో ఈరోజు ఆ పరమశివుడిని ఆరాధించాలి. ఆ పరమశివుడిని దానిమ్మ లేదా ద్రాక్ష లేదా చెరుకు రసంతో మీకు వీలైన దానితో అభిషేకం చేయాలి. ఇలా అభిషేకం చేసి రెండు బిల్వ దళాలను, తుమ్మ పువ్వును ఆ పరమేశ్వరుడికి సమర్పించాలి. ఇలా పూజించడం వలన చెరుకు రసంతో అభిషేకం చేసిన వారికి ఆర్థిక అభివృద్ధి, ద్రాక్ష రసంతో ఆ పరమేశ్వరుడిని అభిషేకం చేసిన వారికి కుటుంబంలో ప్రశాంతత, ఆనందం, దానిమ్మ రసంతో అభిషేకం చేసిన వారికి కుటుంబ సభ్యుల పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మన ఛానల్ ద్వారా ప్రతిరోజు పరిహారాలను చేసుకుంటూ కోరుకున్న సంకల్పాలను నెరవేర్చుకోండి. సకల సుఖాలను శుభాలను పొందగలరని మనవి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తం సన్మంగళాది భవంతు. Thank you for watching.